ఎక్కడో పాలస్తీనాలో గొడవ జరిగితే మొత్తం హైదరాబాద్ ఓల్డ్ సిటీ నుంచి ప్రతి చోట అందరూ లేచి మాట్లాడతారు. అలాంటిది మన పక్క దేశమైన మన నేబరింగ్ కంట్రీ బంగ్లాదేశ్లో హిందువుల మీద ఊచకోత జరుగుతూ ఉంటే, దాడులు జరుగుతూ ఉంటే బేసిక్గా భారతదేశం సమాజంలో స్పందించదు. అది నాకు చాలా ఆవేదన కలిగిస్తుంది. ఇండియన్ ఆర్మీ అంటే ప్రతి దేశంలో ప్రతి రాష్ట్రంలోని సైనికుడు ఉంటారు అక్కడ. వాళ్ళ రక్తాలు దారపోస్తే తప్ప, వాళ్ళ ప్రాణాలు కోల్పోతే తప్ప ఈ రోజున బంగ్లాదేశ్ విమోచన జరగలేదు. షేక్ ముజిబుర్ రెహమాన్ ఆయన ప్రభుత్వం స్థాపించలేకపోయింది. ఇది ఎక్కడో చోట అందరం కలిసికట్టుగా మాట్లాడాలి. ఈ భయాలన్నీ వదిలేసి ఎక్కడ పాలస్తీనాలో జరిగినప్పుడు ఒక ఎకో సిస్టమ్ అందరూ బలంగా వచ్చి నిలబడ్డప్పుడు మీరు బంగ్లాదేశ్లో హిందువులను ఊచకోత జరుగుతుంటే ఎవరు ఎందుకు మాట్లాడరు? అందుకని అది నేను మాట్లాడడం స్టార్ట్ చేశాను. I think it is our fundamental, ఇది మన ప్రాథమిక బాధ్యత. ప్రతి ఒక్క భారతీయ పౌరుడు దీని గురించి మాట్లాడాలి.
ఇది ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కల్యాణ్ బంగ్లాదేశ్లో జరుగుతున్న దారుణం గురించి మాట్లాడిన మాటలు. నిజానికి బంగ్లాదేశ్లో హిందువులపై దాడులు జరుగుతున్నాయన్న వార్తలు అక్కడ కొత్త ప్రభుత్వం ఏర్పాటు కాకముందు నుంచి వస్తూనే ఉన్నాయి. కానీ తాజాగా అక్కడ ఇస్కాన్కి చెందిన చిన్మయ్ కృష్ణదాస్ను దేశద్రోహం కేసు పెట్టి అరెస్ట్ చేశారు. దాంతో ఒక్కసారిగా అక్కడ అలజడి రేగింది. ఈ ఇష్యూపై ఇప్పటికే బంగ్లాదేశ్ తీరుపై ఇండియాలో తీవ్ర నిరసనలు వ్యక్తమవుతున్నాయి. భారత విదేశాంగ శాఖ బంగ్లాదేశ్ చర్యల్ని ఖండించింది. తక్షణమే చిన్మయ్ దాస్ను విడుదల చేయాలని కూడా డిమాండ్ చేసింది.
శ్రీకృష్ణాయ పరమాత్మ దేవత তুমি কে, আমি কে?
ఇంతకీ ఎవరీ చిన్మయ్ దాస్? బంగ్లాదేశ్లో హిందువుల హక్కుల్ని పరిరక్షించేందుకు బంగ్లాదేశ్ సంస్థాన్ జాగరణ్ మంచ్, అలాగే బంగ్లాదేశ్ సమ్మిళితో సంకలగు జాట్ అనే రెండు సంస్థలు కలిసి ఏర్పాటు చేసిన బంగ్లాదేశ్ సమ్మిళితో సంస్థాన్ జాగరణ్ జాట్ కి అధికార ప్రతినిధి. బంగ్లాదేశ్లో మైనారిటీలు ఉన్న హిందువుల కోసం ఈ సంస్థ పనిచేస్తుంది. చిన్మయ్ దాస్ చొట్టాగ్రామ్లో ఉన్న పండరీక్ ధామ్ అధ్యక్షుడు. ప్రస్తుతం ఆయనతో సహా మరో 18 మంది బంగ్లాదేశ్ సర్కార్ కేసులు నమోదు చేసి అరెస్ట్ చేసింది. వాళ్ళంతా బంగ్లాదేశ్ జాతీయ పతాకాన్ని అగౌరవపరచారన్నది బంగ్లాదేశ్ సర్కార్ ఆరోపణ. చోటాగ్రామ్లోని మార్కెట్ ఏరియాలో జరిగిన హిందూ ర్యాలీలో ఈ ఘటన జరిగిందని స్థానిక పోలీసులు ఆరోపించారు. ఈ మేరకు చిన్మయ్ దాస్ పై దేశద్రోహానికి పాల్పడ్డారన్న నెపంతో అక్టోబర్ 30న కేసు కొత్వాలి పోలీస్ స్టేషన్లో నమోదైంది.
ఆయన్ను చిన్మయ్ కృష్ణదాస్ బ్రహ్మచారి అని కూడా పిలుస్తారు. ఆయన నడుపుతున్న పుండరీకా ధామ్ చిట్టగాంగ్ నుండి 18 కిలోమీటర్ల దూరంలో ఉన్న హతజూరిలో ఉంది. ఇది ప్రముఖ అంతర్జాతీయ ఆధ్యాత్మిక సంస్థ ఇస్కాన్ ఆధ్వర్యంలో నడుస్తున్నట్టు పీటీఐ వెల్లడించింది. సోమవారం చిన్మయ్ చోటాగ్రామ్ వెళ్తూ ఉండగా మార్గ మధ్యంలో పోలీసులు అరెస్ట్ చేశారు. ఆ సమయంలో కుశాల్ భరణ్ చక్రవర్తి అనే వ్యక్తి ఆయనతోనే ఉన్నారు. ఆయన అందించిన వివరాల ప్రకారం కొంతమంది డిటెక్టివ్లు ఆయన్ను ఎయిర్పోర్ట్ సమీపంలో పోలీస్ కారులో బలవంతంగా లాక్కెళ్లారు. ఆ సమయంలో ఆయన చిన్మయ్ దాస్ ఫోన్ ను తనకిచ్చారని, అయితే దాన్ని కూడా పోలీసులు బలవంతంగా తీసుకున్నారని కుశాల్ చెప్పారు. ఆ కారు ఢాకాలోని డిటెక్టివ్ బ్రాంచ్ హెడ్ క్వార్టర్స్ వైపు సాగిపోయిందని చెప్పినట్టు వివిధ వార్తా సంస్థలు తెలిపాయి. చిన్మయ్ అరెస్ట్ పై దేశవ్యాప్తంగా హిందువులు ఆందోళనకు దిగారు. స్థానిక మీడియా కథనాల ప్రకారం బంగ్లాదేశ్లో హిందువులకు రక్షణ కల్పించాలని జరుగుతున్న ఆందోళనకు ఆయన నాయకత్వం వహిస్తున్నారు. ప్రస్తుతం ఆ దేశంలో అతి పెద్ద మైనారిటీ హిందువులే. మిగిలిన మైనారిటీలపై కూడా ఇటీవల కాలంలో తరచూ దాడులు జరుగుతున్నాయి. 2022 బంగ్లాదేశ్ బ్యూరో ఆఫ్ స్టాటిస్టిక్స్ ప్రకారం ఆ దేశంలో 91% మంది ముస్లింలుండగా హిందువులు సహా ఇతర మతస్థులు సుమారు 8.95% మంది ఉన్నారు. మంగళవారం ఆయన్ను కోర్టులో హాజరుపరిచినప్పుడు పెద్ద సంఖ్యలో లాయర్లు ఆయనకు మద్దతుగా నిలిచారు. గత ఆగస్టు నుండి చిన్మయ్ హిందువులకు రక్షణ కల్పించాలంటూ నిరసన ప్రదర్శనలు నిర్వహిస్తున్నారు. అయితే ఈ నిరసన ప్రదర్శనను అక్కడ ప్రభుత్వం తమను అస్థిరపరచడానికి హసీనా మద్దతుదారులు చేస్తున్న కుట్రగా భావిస్తోంది. భారత్కు హసీనా అనుకూలంగా వ్యవహరిస్తారని, హిందువులకు మద్దతుగా ఉంటారన్న పేరుంది చిన్మయ్ కృష్ణదాస్ ఇస్కాన్ సభ్యులు కూడా. మరోవైపు బంగ్లాదేశ్లో ఇస్కాన్ను నిషేధించాలంటూ తాజాగా దేశ సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలైంది. అలాగే ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్న చొట్టగ్రామ్, రంగాపూర్లలో అత్యవసర పరిస్థితి విధించాలని కూడా పిటిషనర్లు కోరారు. తాజాగా AP deputy CM Pawan Kalyan Chinmay దాస్ను మద్దతుగా మాట్లాడారు. ఈ విషయంలో తక్షణం అంతర్జాతీయ సంస్థలు జోక్యం చేసుకోవాలని కూడా డిమాండ్ చేశారు. గత కొన్నాళ్లుగా సనాతన ధర్మం విషయంలో పవన్ తన స్వరం పెంచుతూ వస్తున్నారు. అందులో భాగంగానే ఇవాళ బంగ్లాదేశ్లో తలెత్తిన పరిణామాలపై కూడా ఢిల్లీ వేదికగా తన గళం విప్పారు.
ఎక్కడ పాలస్తీనాలో జరిగినప్పుడు ఒక ఎకో సిస్టమ్ అందరూ బలంగా వచ్చి నిలబడ్డప్పుడు మీరు బంగ్లాదేశ్లో హిందువులను ఊచకోత జరుగుతుంటే ఎవరు ఎందుకు మాట్లాడరు?